అందరికీ నమస్తే, అస్సలాం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. ఏ సాయిబ్ అన్న ఎక్కడున్నావు ఏంది, వెనక మొత్తం దేవుళ్ళు మొత్తం అన్ని విగ్రహాలు ఉన్నాయి అనుకుంటారా? మనమైతే హైదరాబాద్కి వచ్చినాం సాయిబ్ దగ్గరికి, మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. మనం వెళ్ళే క్రమంలో ఇక్కడ మొత్తం విగ్రహాలు ఉన్నాయి, బట్ చూద్దామని అయితే ఆగినాం. ఎక్కడున్నా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాం. అందరూ అంటే ఛత్రపతి శివాజీ కానివ్వండి, శివుడు కానివ్వండి, లక్ష్మీనరసింహ స్వామి, అందరు దేవుళ్ళు అన్ని విగ్రహాలు ఉన్నాయి. తర్వాత చూపిస్తాం మీకు. ఫస్ట్ అయితే వీడియో మాట్లాడదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ సికింద్రాబాద్ నుండి Maruti WagonR L X I petrol plus C N G approval two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C chilled ఉంది. ఫార్టీ వన్ థౌజండ్ మాత్రమే తిరిగింది. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే దీని price two lakh fifteen thousand, but మనమైతే two lakh ten thousand slightly negotiable పెడుతున్నాం. యాక్చువల్లీ ఇది రీ అప్లోడ్. ఇంతకుముందు మనం వీడియో పెట్టినాం, అప్పుడు కొంచెం మిస్టేక్ చెప్పినాం. అప్పుడు మనం త్రీ ల్యాక్ ఫిఫ్టీన్ అని చెప్పినాం, మిస్టేక్ అయిపోయింది కాబట్టి మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నాం. WagonR L X I petrol plus C N G approval two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓకేనా? రెండు లక్షల పదివేలలో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. యాక్చువల్లీ మనం వెళ్తున్నాం కాబట్టి ఇంక నేను వాయిస్ ఓవర్ ఇయ్యను మీకు. ఒకసారి వీడియో అయితే మొత్తం చూపిస్తా విగ్రహాలు. ఓకేనా? బట్ పోతే ఓకే చూపిస్తా. ఓకేనా? చూడవచ్చు, వచ్చేసి ఛత్రపతి శివాజీ విగ్రహం. ఇది వచ్చేసి ఇద్దరు వీళ్ళు ఏమైతే మొత్తం పొడుచుకుంటారు, ఏదో గొడవ పెట్టుకుంటారు ఇద్దరు. వాటి పోతే ఇక్కడ చూడవచ్చు విగ్రహం శివుడా విగ్రహం, మీరే చెప్పాలి ఎవరో. ఇక్కడ సింహం, ఇక్కడ తల్లి పెద్దమ్మ తల్లి విగ్రహం మస్తుందిగా. లక్ష్మీనరసింహస్వామి కూతురు, మస్తున్నాయి విగ్రహాలు. ఈ నరకాసురుడు ఎవరో వీడు, సింహం, శివుడు. ఇక్కడ కూడా శివుడా, చెయ్యి ఇరిగిపోయింది. ఇక్కడ పెద్దమ్మ తల్లి ఏమంటారుగా, దేవతమూర్తులు అందరు ఉన్నారు. వాటి పోతే ఇక్కడ ఎవరు చూసిర్రు, కాళికామాత అనుకుంటా. అంటే మొత్తం రూపాలు చాలా రూపాలు ఉన్నాయి చుట్టూ ఇక్కడ కింద. ఛత్రపతి శివాజీ, శివుడు. అంటే ఈ బండ్లు ఉన్నాయిగా, దీమే పెట్టేస్తారు. ఈ బండ్ల మీదనే విగ్రహాలు పెట్టి తీసుకోపోతారు. అంటే రెంట్కి ఇస్తారు పెట్టను. దీని తలకాయ ఊడిపోయింది ఇక్కడ పడ్డది. చూసిరుగా దుర్గామాత, శివుడు.
చూసిరుగా శివుడు, ఇన్ని విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఓకే, ఈడ కూడా ఒక విగ్రహం ఉంది. ఇది ఏంది, హనుమంతుడా? Hanuman,
Take the next right, then turn right.
Hanuman మస్తు ఇది మాత్రం హనుమాన్ ఎక్సలెంట్. శివుడు. ఓకే, మనమైతే బైక్ మీద వెళ్తున్నాం సూర్యాపేటకి. మధ్యలో ఈ మొత్తం మీకు చూపిద్దామే తాగినాం. ఓకే రైట్ అన్నా, ఉంటా. Best of luck, have nice day.